చాలామంది మా కోళ్ళు నీళ్లు ఎక్కువగా తాగేస్తున్నాయి, మేతలు సరిగ్గా తినట్లేదు, నీళ్ళు నీళ్ళుగా పారేస్తున్నాయి అని చెప్పి అంటూ ఉంటారు అప్పుడప్పుడు. సో ఇది కేవలం పెద్దవాటిల్లోనే కాదు, చిన్న పిల్లల్లో కూడా ఎక్కువ కనపడతా ఉంటుంది. ఈ కంప్లైంట్ చాలా మంది దగ్గర ఫేస్ చేస్తూ ఉంటారు. వీలైనంత ఎక్కువ మందికి వీడియో చేరే విధంగా లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి. కోడి ఎక్కువగా నీళ్లు తాగటం అనేది చిన్న సమస్య కాదు. కోడి ఎక్కువగా నీళ్లు తాగుతుంది అంటే కోడి యొక్క జీర్ణాశయం అంటే డైజెస్టివ్ ట్రాక్లో జీర్ణరసాల యొక్క కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది నీళ్ళు ఎక్కువగా తాగటం వల్ల. ఆ జీర్ణరసాల యొక్క కాన్సన్ట్రేషన్ తగ్గిపోవటం వల్ల మేతలు సరిగా తినవు, తిన్నా సరిగ్గా అరగదు. అండ్ తిన్న మేత కూడా బాడీకి అబ్జార్ప్షన్ అవ్వదు. అంటే మేతలో ఉన్న న్యూట్రియంట్స్ బాడీకి అబ్జార్ప్షన్ సరిగ్గా ఉండదు. అండ్ ఇంతే కాకుండా రోజు రోజుకి కోడి సిక్కైపోతూ ఉంటది. ఎందుకంటే తినదు, తిన్నా వంట పట్టదు కాబట్టి. అండ్ ఇది చాలదన్నట్టు నీళ్ళు ఎక్కువగా తాగటం వల్ల నీరు నీరుగా పారేస్తూ ఉంటది. గొట్టం నీళ్ళు కొట్టినట్టు కొడతా ఉంటది. సో ఇలా నీళ్ళు నీరుగా ఎక్కువగా ప్రతిసారి నీళ్ళు ఎక్కువగా తాగుతూ పారేస్తూ ఉన్నటువంటి సందర్భంలో కోడి యొక్క బాడీలో ఉండేటువంటి కాల్షియము, ఫాస్ఫరస్ అండ్ దాంతోపాటు సోడియము, మెగ్నీషియం ఇలాంటి మినరల్స్ అనే వాటిని కూడా కోడి రెట్ట పారుతూ ఉంది కాబట్టి రెట్ట ద్వారా కోడి కోల్పోతుంది, అంటే నష్టపోతుంది. సో దానివల్ల కోడి రోజు రోజుకి సిక్కైపోతూ ఉంటది. అండ్ బాగా పారేస్తూ ఉంది కాబట్టి మునగడ తీసుకుపోవడం, డల్ అయిపోవడం, అండ్ తిన్న మేత కూడా బాడీకి సరిగ్గా అబ్జార్ప్షన్ అవ్వట్లేదు కాబట్టి, అండ్ మేత కూడా సరిగ్గా తీసుకోలేకపోతుంది, తీసుకోవట్లేదు, నీళ్లు మాత్రం ఎక్కువ తాగుతుంది కాబట్టి అరుగుదల, ఆకలి తగ్గిపోవడంతో పాటు బరువు తగ్గిపోతా ఎండిపోతూ ఉంటుంది. ఇటువంటి సిచ్యువేషన్లో దాన్ని మనం ఉంచి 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 ఎప్పుడుకో మందులేసాం అనుకోండి, కోడి సిక్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. మెడిసిన్కి కూడా స్లోగా రెస్పాండ్ అవుతుంది. అదే నీళ్లు ఎక్కువగా తాగుతుంది, మేత తక్కువగా తింటుంది అన్న వెంటనే మనం దాన్ని ఐడెంటిఫై చేసామనుకోండి, వెంటనే మెడిసిన్స్ చేస్తే చాలా తొందరగా మనం ఎక్స్పెక్ట్ చేసిన రోజుల కన్నా కూడా తక్కువగా రోజుల్లోనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా లేదా మీ కోళ్ళకు కూడా ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లేలో మీకు కనపడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్లో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.